హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాకేష్. ఆండ్రాయిడ్ మొబైల్ యూస్ చేసే వాళ్ళకి ఒక అదిరిపోయే సెట్టింగ్స్ అయితే తీసుకొచ్చాను. అది ఏంటంటే, ఇన్స్టాగ్రామ్ యూస్ చేస్తున్నప్పుడు కానీ, ఫేస్బుక్ యూస్ చేస్తున్నప్పుడు కానీ, యూట్యూబ్ యూస్ చేస్తున్నప్పుడు కానీ, అదే కాకుండా వేరే యాప్స్ ఏదైనా యూస్ చేస్తూ ఉన్నప్పుడు కూడా కానీ మనకి Ads అనేది అయితే చాలా ఎక్కువ అయితే వస్తూ ఉంటుంది. మనం తెలియకుండా ఆ Ads పైన కానీ క్లిక్ చేసినట్టయితే మన ఫోన్ హ్యాక్ అయిపోవడం కానీ, మన డేటా వాళ్ళకి ఫార్వర్డ్ అవ్వడం కానీ అలాంటిది ఏదైనా జరగచ్చు. దానికోసమే నేను ఒక సెట్టింగ్ అయితే తీసుకొచ్చాను. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ముందుగా సెట్టింగ్స్లోకి అయితే వెళ్ళండి. ఇక్కడ పైన సెర్చ్ బార్లో ప్రైవేట్ ప్రైవేట్ డిఎన్ఎస్ అని అయితే సెర్చ్ చేయండి. ఇక్కడ సెర్చ్ చేసిన తర్వాత మనకు ఒక ఆప్షన్ అయితే చూపిస్తుంది. దీని అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ డిఫాల్ట్గా మనకి ఆఫ్లో అయితే ఉంటుంది. కింద చూసుకున్నట్టయితే స్పెసిఫైడ్ డిఎన్ఎస్ అని అయితే మనకు ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. దీన్ని ఆన్ చేసుకోండి. మనం ఆన్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్క్రీన్ పైన కనపడిస్తున్న కోడ్ అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసుకొని సేవ్ పైన అయితే నొక్కండి. ప్రతి ఒక్కరు ఈ సెట్టింగ్ అయితే చేసుకోండి. ఇంక మీదటి నుంచి మీకు Ads రాకుండా ఉండేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ఫోన్లో సెట్టింగ్ అయితే ఆన్ చేసుకోండి. సెట్టింగ్ ఆన్ చేసుకున్న తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ అయితే చేయండి. గూగుల్ అనేసి అయితే ఉంటుంది. గూగుల్ ఆన్ చేసిన తర్వాత ఆల్ సర్వీసెస్ అని అయితే ఉంది కదా, దానిపైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ అయితే చేయండి. చేసిన తర్వాత ఇక్కడ Ads అనేసి ఉంది కదా, దానిపైన అయితే క్లిక్ చేయండి. మనకి త్రీ ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. Ads privacy, reset advertising I D, delete advertising ads అని అయితే చూపిస్తుంది. ముందుగా ఫస్ట్ ఆప్షన్ పైన అయితే క్లిక్ చేసుకోండి, Ads ప్రైవసీ. మనకి డిఫాల్ట్గా త్రీ ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. డిఫాల్ట్గా ఆన్లో అయితే ఉంటుంది. దీన్ని అయితే ఆఫ్ చేసుకోండి. స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత యాప్ సజెస్టెడ్ Ads అని అయితే ఉంటుంది. దీన్ని క్లిక్ చేయండి. దీనిపైన క్లిక్ చేసిన తర్వాత మనకు డిఫాల్ట్గా ఇది ఆన్లో అయితే ఉంటుంది. దీని అయితే ఆఫ్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్లో ఉన్నట్టయితే మనకి ఏమవుతుందంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ ఓపెన్ చేశారు, దాంతో ఏదైనా ఒక ఐటెం అయితే చూసారనుకో, దానికి సంబంధించిన Ads అయితే మనకి ఇన్స్టాగ్రామ్ కానీ వేరే యాప్స్లో కానీ మనకైతే యాడ్ రూపంలో అయితే మనకు వస్తుంది. దా అందుకోసమే దీన్ని డిఫాల్ట్గా మనం ఆఫ్ చేసుకున్నట్టయితే ఇంక మీటి నుంచి అలాంటి Ads అయితే మనకి రాదు. ప్రతి ఒక్కరూ దీన్ని అయితే ఆఫ్ చేసుకోండి. దీన్ని ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ రండి. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ యాడ్ మెజర్మెంట్స్ అని అయితే ఉంది కదా, దీన్ని అయితే క్లిక్ చేయండి. డిఫాల్ట్గా ఇది ఆన్లో అయితే ఉంటుంది. దీన్ని అయితే ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ అయితే బ్యాక్ రండి. ఇంకొక స్టెప్ బ్యాక్ రండి.
బ్యాక్ వచ్చిన తర్వాత రీసెట్ అడ్వర్టైజింగ్ ఐడి అని ఉంది కదా, దీనిపైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి రీసెట్ అడ్వర్టైజింగ్ ఐడి అని అయితే ఉంటుంది. కన్ఫర్మ్ అయితే చేయండి. కన్ఫర్మ్ చేసిన తర్వాత ఆ ఐడి అయితే రీసెట్ అయితే అయిపోతుంది. అది చేసిన తర్వాత కింద డిలైట్ అడ్వర్టైజింగ్ ఐడి అని అయితే ఉంది కదా, దానిపైన అయితే క్లిక్ చేయండి. దీనిపైన క్లిక్ చేసిన తర్వాత మనకి డిలైట్ అడ్వర్టైజింగ్ ఐడి అని అయితే చూపిస్తుంది. ఇందాక చూపించాం కదా ఐడి, దాన్ని రిమూవ్ చేయాలంటే ఇదైతే మనం క్లిక్ చేసుకోవాలి. మనకి యాడ్స్ రాకుండా పర్మనెంట్గా డిలీట్ అయితే చేసుకోవచ్చు. దీనిపైన క్లిక్ చేసినట్టయితే ఆ ఐడి అయితే డిలీట్ అయిపోతుంది. ఈ సెట్టింగ్స్ అయితే చేసుకోండి. మీ ఫోన్లో క్రోమ్ అయితే ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక కార్నర్లో రైట్ సైడ్ త్రీ డాట్స్ అయితే చూపిస్తుంది కదా, దీని అయితే ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకున్న తర్వాత సెట్టింగ్స్లోకి అయితే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ప్రైవసీ అండ్ సెక్యూరిటీ అని ఉంది కదా, దీనిపైన అయితే క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ డిఫాల్ట్గా మనకు కొన్ని సెట్టింగ్స్ అయితే చూపిస్తుంది. కొంచెం స్క్రోల్ డౌన్ అయితే చేయండి. ఇక మనం చూసుకున్నట్టయితే యూజ్ సెక్యూర్ డిఎన్ఎస్ అయితే ఉంది కదా, దీని అయితే క్లిక్ చేయండి. దీన్ని క్లిక్ చేసిన తర్వాత మనం చూసుకున్నట్టయితే యూజ్ సెక్యూర్ డిఎన్ఎస్ ఇది మనకు డిఫాల్ట్గా ఆఫ్లో అయితే ఉంటుంది. ఇది ఆఫ్లో ఉన్నట్టయితే మనకి ఏమవుతుందంటే ఎక్కువ యాడ్స్ రావడం కానీ, యాప్స్లో ఎక్కువ యాడ్స్ అయితే ఎక్కువ వస్తూ ఉంటుంది. ఆ యాడ్స్ మనం క్లిక్ చేసినట్టయితే మన మొబైల్ హ్యాక్ అవ్వడానికి అయితే కూడా ఛాన్స్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ దీన్ని డిఫాల్ట్గా ఆన్లో అయితే పెట్టుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్న తర్వాత కింద చూస్ అదర్ ప్రొవైడర్ అని అయితే ఉంది కదా, దీన్ని అయితే ఆన్ చేసుకోండి. దీనిపైన క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా చూపిస్తుంది. ఈ రైట్ సైడ్ సింబల్ ఉంది కదా, దీన్ని అయితే క్లిక్ చేయండి. దీని సింబల్ పైన క్లిక్ చేసినట్టయితే మనకి డీ డిఫాల్ట్గా కొన్ని ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. దీంతో క్లీన్ బ్రౌజింగ్ ఫ్యామిలీ ఫిల్టర్ అని ఉంది కదా, దీనిపైన అయితే క్లిక్ చేయండి. దీన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మన ఫోన్ చాలా సెక్యూరిటీగా ఉండేదానికైతే ఛాన్స్ ఉంటుంది. దాని తర్వాత థర్డ్ పార్టీ నుంచి యాడ్స్ రాకుండా మనకి ప్రొటెక్షన్ అయితే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు ఈ సెట్టింగ్స్ అయితే ఆన్ చేసుకోండి.
ఫ్రెండ్స్, ఎవరి మొబైల్లో అయితే ఎక్కువ యాడ్స్ వస్తూ ఉంటుందో ఈ సెట్టింగ్ అయితే చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Okay friends, bye.